Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సీరియల్కి సంబంధించిన అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ఇంకా నా ప్రతిలిపి పేజ్ లింక్ కూడా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చదవాలి అనుకుంటే ఆ లింక్ పైన ప్రెస్ చేస్తే డైరెక్ట్గా నా పేజ్కి వెళ్ళిపోతారు. అక్కడ మీకు ఇష్టమైన స్టోరీ చదవచ్చు ఫ్రీగా. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అగ్నిసాక్షి ఓ ప్రేమ కథ పార్ట్ ట్వంటీ నైన్. ఇంకో టూ డేస్లో ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. సెలబ్రేషన్ పార్టీకి చైతన్య బావని పిలిస్తే ఆ ఆలోచన రాగానే వెంటనే కాల్ చేసింది గీత చైతన్యకి. Hi Geetha, how are you అన్నాడు లిఫ్ట్ చేసి చైతన్య. ఫైన్ బావా, మీరెలా ఉన్నారు అని అడిగింది గీత. గుడ్, వర్క్ ఎలా జరుగుతుంది అని అడిగాడు చైతు. అనుకున్న కాల్ చేయగానే నెక్స్ట్ క్వశ్చన్ ఇదే, వర్క్ ఎలా జరుగుతుంది అని మనసులో వెక్కిరించుకుంటూ దాని గురించి కాల్ చేశాను బావా, టూ డేస్లో కంప్లీట్ అయిపోతుంది ప్రాజెక్ట్. స్టాఫ్ మొత్తం సెలబ్రేషన్ పార్టీకి మిమ్మల్ని ఇన్వైట్ చేయమంటున్నారు, అందుకే కాల్ చేశాను అబద్ధం ఆడేసింది గీత. సారీ గీత, నేను రాలేను, వేరే ప్రాజెక్ట్ టెండర్కి బెంగళూరు వచ్చాను, you carry on అన్నాడు చైతు. ఓ అవునా బావా, ఎప్పుడు రిటర్న్? డిసప్పాయింట్గా అడిగింది గీత. టుమారో ఈవినింగ్ అన్నాడు చైతు. సో what బావా, పార్టీ టూ డేస్ తర్వాత, ఇన్ఫ్యాక్ట్ అప్పటి వరకు మీరు ఫ్రీ అయిపోతారు. ప్లీజ్ బావా రావా గారంగా అడిగింది గీత. చైతన్యకు అస్సలు వెళ్ళాలని లేదు. నివేదను చూడకుండా ఉండలేకపోతున్నాడు, అదే main reason. Please Geetha, force చేయకు, నాకు వేరే వర్క్ ఉంది అని చెప్పాడు చైతు. బావా, నీకు నా మీద ఇంకా కోపం పోలేదా? సెంటిమెంట్ అప్లై చేస్తూ అమాయకంగా అడిగింది గీత. కోపమా, ఎందుకు అని అడిగాడు. మమ్మీ విషయంలో నేను నెగ్లెక్ట్గా ఉన్నానని కోపం వచ్చింది కదా అందుకు అంది. చాచా అదేం లేదు, ఆ విషయం నేను ఎప్పుడో మర్చిపోయాను, ఇంకా అదే ఆలోచిస్తున్నావా నువ్వు అని అడిగాడు. నాకు చాలా గిల్టీగా ఉంటుంది ఆ విషయంలో అంటూ మళ్ళీ యాక్ట్ చేసింది గీత. గీత, నిజంగా అత్త పరిస్థితి చూసి అలా రియాక్ట్ అయ్యాను తప్ప నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు, బిలీవ్ మీ అన్నాడు చైతన్య. ట్రూలీ అంది గీత. హండ్రెడ్ పర్సెంట్ అన్నాడు కాన్ఫిడెంట్గా. మరి నేను అది నమ్మాలి అంటే కంపల్సరీ పార్టీకి వస్తున్నావు అంది గీత. గీత ప్లీజ్ అన్నాడు చైతు.
నో నో నో, నేనేమీ వినను. మీరు పార్టీకి వస్తున్నారు అంతే, బాయ్ బావా అంటూ ఫోన్ పెట్టేసింది. ఇంకాసేపు మాట్లాడితే కన్విన్స్ చేసేస్తాడేమో అని. నిజానికి గీత పరిస్థితి కూడా చైతన్యలాగే ఉంది. అతన్ని చూడకుండా ఉండలేకపోతుంది. అలా ఆలోచిస్తూ ఉండగా ఆయుష్ వచ్చాడు గీత రూమ్కి. హాయ్ గుడ్డి, ఏంటి ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదా అని అడిగాడు. వెళ్ళాలి ఆయుష్, కొంచెం లేట్ అయింది అంతే అంటూ హడావిడిగా రెడీ అవుతుంది గీత. గుడ్డి, నీకొక విషయం చెప్పాలి అన్నాడు. చెప్పు అని అతని వైపు తిరిగి ఏమిటన్నట్టు చూస్తుంది గీత. ఐ లవ్ you గుడ్డి, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను, అది నీకు కూడా తెలుసు. ప్లీజ్ గుడ్డి, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. సారీ ఆయుష్, నేను నీకంటే టూ మంత్స్ పెద్దదాన్ని, మర్చిపోయావా? ఈ ప్రపోజల్ ఇంతకుముందే అత్త మమ్మీకి చెప్పినప్పుడు కూడా వద్దన్నాను, అది కూడా నీకు తెలుసు. మళ్ళీ ఏంటిది బాధగా అడిగింది గీత. టూ మంత్స్ అది పెద్ద ప్రాబ్లం కాదు గుడ్డి, ఈ జనరేషన్లో ఉండి ఇలా మాట్లాడుతున్నావు. టూ ఇయర్స్ డిఫరెంట్గా ఉన్నా కామన్ ఈ రోజుల్లో. అయినా మా ఫ్యామిలీ ఒప్పుకున్నప్పుడు నీకేంటి ప్రాబ్లం? ప్లీజ్ ఒప్పుకో గుడ్డి, బాగా చూసుకుంటాను నిన్ను నేను అన్నాడు ఆయుష్ ఎంతో ఆశతో. ప్లీజ్ ఆయుష్ అంది. నేనంటే ఇష్టం లేదా నీకు అని అడిగాడు. ఇష్టమే ఆయుష్, కాదని ఎవరన్నారు అంది. మరి ఒప్పుకోక ఏం బాధ అని అడిగాడు. ఇష్టం ఉంటే సరిపోతుందా, ప్రేమ కూడా ఉండాలి కదా అని అడిగింది. అంటే నేనంటే ప్రేమ లేదా నీకు అని అడిగాడు. ఉంది అత్త, దియా అంటే ప్రేమ ఎలాంటిదో అలాంటి ప్రేమ, అంతేకాని పెళ్లి చేసుకోవాలనుకునే ప్రేమ మాత్రం లేదు. సారీ నో చెప్పినందుకు అని తల వంచుకొని చెప్పింది గీత. అంటే నీ మనసులో ఇంకెవరో ఉన్నారు కదా కొంచెం కోపంగా అడిగాడు ఆయుష్. గీత వైపు నుంచి మౌనం. అర్థమైంది, ఆ చైతన్యగాడేనా ఇంకాస్త కోపంగా అడిగాడు ఆయుష్. షటప్ ఆయుష్, మరొకసారి గాడు గీడు అని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే ఊరుకునేది లేదు చాలా కోపంగా అంది గీత. నువ్వు రెస్పాండ్ అవ్వాలనే తిట్టాను, క్లారిటీ వచ్చిందిలే, చూస్తా మీరెలా పెళ్లి చేసుకుంటారు అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆయుష్. ఒక నిమిషం భయమేసింది గీతకి. టూ డేస్ తర్వాత పార్టీ అవ్వగానే బావతో హైదరాబాద్ వెళ్ళిపోతాను, వీలైతే పెళ్లి చేసుకునే తిరిగి వస్తాను, అప్పుడేం చేస్తాడో చూస్తా అని తనకు తాను ధైర్యం చెప్పుకుంది గీత.
అమ్మా టిఫిన్ పెట్టే అంటూ వచ్చాడు శశి. ఒక్క నిమిషం నాన్న వడ్డిస్తాను అంది మాధవి లేస్తూ. గంగ ఉంది వడ్డిస్తుంది కదా వదిన అంటుంది సరోజిని. వాడు నేను పెడితేనే తింటాడు, ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళింది మాధవి. ఏంటో సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటుంది వదిన అనుకుంది సరోజిని. అమ్మా నీకొక విషయం చెప్పాలి అంటాడు శశి. చెప్పు నాన్న ఏంటి అంటుంది ప్లేట్లో టిఫిన్ వడ్డిస్తూ మాధవి. అది ఎలా చెప్పాలి అంటే ఇది నేను చెప్పడం కరెక్టో కాదో నాకు తెలీదు మా, బట్ వేరే ఆప్షన్ లేదు అన్నాడు శశి. ఏంటి నాన్న ఏంటి విషయం కొంచెం సీరియస్గానే అడిగింది మాధవి. నువ్వు టెన్స్ అవ్వకు, నేను చెప్తాను కదా. మన భాస్కర్ గారు ఉన్నారు కదా, ఆయన ఒక పర్సన్ని ఇష్టపడుతున్నారు. ఆ విషయం నీకు చెప్పడానికి ఇబ్బంది, ఇంకా షైగా ఫీల్ అయి మధ్యలో నన్ను పెట్టాడు. నేను నీకు చెప్తే కోపం వస్తుందేమో అని ఆగిపోయాడు శశి. అయ్యో నాకెందుకు కోపం, ఎంత మంచి విషయం, ఎవరామె, ఆమెకు తెలుసా ఈ విషయం అడిగింది ఆత్రంగా మాధవి. తెలీదు, ఈ విషయం చెప్తే ఎక్కడ తప్పుగా అనుకుంటుందో అని భయపడుతున్నాడంట భాస్కర్ గారు, అందుకే నీకు చెప్పమన్నాడు, నువ్వు మాట్లాడతావని అంటాడు శశి. ఆ సంగతి సరే, ముందు ఆమె ఎవరో చెప్పు ఎక్సైట్ అవుతూ అడిగింది మాధవి. ఆమె ఎవరో కాదు, సుధారాణి అన్నాడు టిఫిన్ తింటూ శశి. మన సుధ షాక్ అయిపోయింది మాధవి. అవును, బద్రీనాథ్ గారి కూతురు సుధారాణి గారే అన్నాడు శశి. మాధవి సైలెంట్. ఆమెని కలిసి గుడికి వెళ్ళమన్నావంట కదా, అక్కడికి వెళ్ళి పూజారితో మాట్లాడిన తర్వాత అంటూ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాడు శశి. గుడిలో కాసేపు కూర్చున్నారు భాస్కర్ సుధారాణి. ఇప్పుడే వస్తాను భాస్కర్ గారు అంటూ మారేడు చెట్టు కిందకి వెళ్ళింది సుధారాణి. అక్కడ కొన్ని మారేడు కాయలు పడ్డాయి. వాటిని ఏరుకుంది. ఆ తర్వాత వస్తూనే వెళ్దామా భాస్కర్ గారు అని అడిగింది. పదండి అంటూ నడుస్తూ ఏం చేస్తారు అవి అని అడిగాడు భాస్కర్. ఆమె చేతిలోని మారేడు కాయలన్నీ కవర్ లేకపోవడంతో హ్యాండ్ కర్చీప్లో కట్టుకోవడం చూస్తూ, ఇవి బాగా ఎండిన తర్వాత నాటితే చెట్లు వస్తాయి, మా ఫ్యాక్టరీ ఇంకా హోంలో పెడదామని అని చెప్తూ ముందుకు నడుస్తుంది సుధారాణి. అప్పుడే భాస్కర్ గారు అనుకోకుండా అరటి తొక్కపై కాలు వేసి కింద పడిపోయాడు. అయ్యో అలా పడిపోయారేంటి అనుకుంటూ వెనక్కి వచ్చి అతన్ని లేపి కూర్చోబెడుతుంది. అక్కడున్న ఇద్దరు ముగ్గురు కూడా హెల్ప్ చేస్తారు. రాయి తగలడంతో తలకి గాయమై బ్లడ్ కారడం కనిపిస్తుంది.
దాంతో కంగారుగా అయ్యో బాగానే గాయమయ్యింది, బ్లడ్ కూడా వస్తుంది అంటూ మారేడు కాయల్ని పక్కనే పడేసి అదే రూమాల్తో ఆయన తలకి కట్టు కడుతుంది సుధారాణి. అంతే, మనోడు ఫ్లాట్ అయిపోయాడు. ఆమె కంగారు పడడం, తనకి కట్టు కట్టడం, మంచినీళ్లు తెచ్చి తాగించడం, అరటి తొక్క పడేసిన వాళ్ళని తిట్టడం, ఎన్నో రీజన్స్ వెతుక్కున్నాడు. ఫ్యాక్టరీకి వెళ్ళిన తర్వాత మీరు డ్రైవింగ్ ఎలా చేస్తారు? అసలే తలకి గాయమైంది, డ్రైవింగ్ మధ్యలో కళ్ళు కాని తిరిగితే అడిగింది సుధారాణి. పర్వాలేదు మేడం, వెళ్ళిపోతాను అన్నాడు భాస్కర్. లేదు లేదు, కాసేపు ఆగండి అంటూ వాచ్మెన్తో మాట్లాడి, అతనికి డ్రైవింగ్ వచ్చు, అతను డ్రైవింగ్ చేస్తాడు, మీరు అక్కడికి వెళ్ళాక మీ కారులో అతన్ని మళ్ళీ పంపించండి అని చెప్తుంది. దానికి భాస్కర్ సరే ఇక వెళ్తాను అన్నాడు. ఆగండి ఆగండి, మీరు లంచ్ చేశారా అడిగింది సుధారాణి. లేదు మేడం, వెళ్ళి క్యాంటీన్లో తింటాను అన్నాడు భాస్కర్. ఒక్క నిమిషం అంటూ తను వెళ్ళి అతనికి ప్లేట్లో ఫుడ్ తీసుకొచ్చి ఇచ్చింది సుధారాణి. మీరు కూర్చోండి అంటూ ప్లేట్ ముందల పెట్టింది. ఎందుకు సుధారాణి గారు ఇదంతా అన్నాడు. అతనికి ఇలా కేర్ తీసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. దాంతో లోపల మురిసిపోతూ భాస్కర్, ఏమనుకోకండి భాస్కర్ గారు, మీ తలకి గాయమైంది, మార్నింగ్ ఎప్పుడు తిన్నారో, ఇప్పుడు తిని మీరు ఆఫీస్కి వెళ్ళగానే డాక్టర్ని పిలిపించుకొని చూపించుకోండి అంటూ రిక్వెస్ట్ చేసింది సుధారాణి. ఇక హ్యాపీగా భోజనం చేసి, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను సుధారాణి గారు అంటాడు భాస్కర్. అదేం లేదు భాస్కర్ గారు, ఫస్ట్ టైం మా ఫ్యాక్టరీకి వచ్చారు, అనుకోకుండా గాయమైంది, అదే గిల్టీగా ఉంది నాకు అంటుంది సుధారాణి. పర్వాలేదు మేడం, తగ్గిపోతుంది, మీరేం ఫీల్ అవ్వకండి, నేను వస్తాను అని చెప్తాడు. సరే అంటూ గేట్ వరకు సాగనంపింది సుధారాణి. ఫ్లాష్ బ్యాక్ కంప్లీట్ అయ్యింది. ఇది జరిగిందమ్మా, ఆయన ఎంతో ఆశపడుతున్నాడు, ఆవిడ ఒప్పుకుంటుందా? లేదు, ముందే ఫైర్ బ్రాండ్, ఈ విషయం తెలిసిందనుకో చొక్కా పట్టుకొని చెంపదెబ్బలు తప్పవు భాస్కర్ గారికి, ఏం చేద్దామంటావు అంటాడు శశి. ఎందుకు నాన్న అలా అంటావు? నేను బద్రి అన్నయ్యతో మాట్లాడి చూస్తాను. నేను సుధా పెళ్లి గురించి చాలాసార్లు ఆలోచించమని అన్నయ్యకు చెప్పాను, ఆయనేమో తను ఒప్పుకోవడం లేదు అని చెప్పాడు. చూద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. నిజం చెప్పాలంటే ఇటు భాస్కర్కి అటు సుధకి సంబంధాలు రావడమే కష్టం. ఒకవేళ వచ్చినా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అలాంటివి ఏమీ లేకుండా కరెక్ట్గా సరిపోతారు ఇద్దరు. నేను అన్నయ్యతో మాట్లాడి ఆయన ఏమంటారో విని ఆ తర్వాత సుధని ఒప్పించే ప్రయత్నం చేస్తాను. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. సుధా ఒప్పుకుంటే ఇద్దరి లైఫ్లు బాగుపడతాయి అంటుంది సంతోషంగా మాధవి.
ఓకేమా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నా ప్రయత్నం నేను చేస్తా అని మనసులో అనుకుని లవ్ you మా, బాయ్, ఈవినింగ్ కలుస్తా అంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు శశి. ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్లోకి అడుగు పెట్టాడో లేదో భాస్కర్ గారు ప్రత్యక్షమయ్యాడు. బాబు నీకోసం ఎప్పటినుంచో వెయిటింగ్ అంటూ. ఏంటో ఈ మధ్య మీకు బాగా ఎక్కువైపోయింది అన్నాడు శశి. ఏంటి బాబు ఆ మాటలు మెత్తగా అడిగాడు భాస్కర్ కంగారు పడుతూ. తొందర ఆత్రం భాస్కర్ గారు, మీకు ఇంకోలా అర్థమైందా ఏంటి అన్నాడు శశి. ఏం చేస్తాం టైం బాబు అని మనసులో అనుకుని పైకి మాత్రం మేడంకి విషయం చెప్పారా బాబు అడిగాడు ఆత్రంగా. ఆ చెప్పాను అమ్మకి అని మూ మాట పూర్తి కాకముందే ఎలా రియాక్ట్ అయ్యారు, కోపడ్డారా మేడం నా పైన అంటూ డౌట్ఫుల్గా ఫేస్ పెట్టుకుని అమాయకంగా అడిగాడు భాస్కర్. అతన్ని చూసి జాలేసింది శశికి. అప్పుడు అయ్యో భాస్కర్ గారు, అసలు అలాంటిది ఏమీ జరగలేదు. అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ పేరు బాగుంటుందని కాంప్లిమెంట్ కూడా ఇచ్చింది. ఇవాళ బద్రి అంకుల్తో మాట్లాడతానని, ఆయన ఓకే అంటే వెంటనే సుధారాణి గారిని ఒప్పించే ప్రయత్నం చేస్తానని అమ్మ చెప్పింది. మీరు టెన్షన్ అవ్వకండి అన్నాడు శశి. ఆ మాటలకి సంతోషంతో ఊగిపోతూ శశి బాబు, మీ రుణం ఎలా తీర్చుకోగలను అన్నాడు భాస్కర్. ఈ వారంలో చాలా ఇంటర్వ్యూస్ జరుగుతున్నట్టున్నాయి మన ఆఫీస్లో, ముఖ్యంగా అమ్మాయిలకి రాయి విసిరాడు శశి. అవన్నీ మీరే చూసుకోండి శశిబాబు ఎంతో గౌరవంతో చెప్పాడు భాస్కర్. అబ్బబ్బబ్బా, ఇలాంటి cooperation never before never after అంటాడు శశి. మీరు ఎన్నైనా అనుకోండి, ఇకపైన ఇంటర్వ్యూలన్నీ మీరే చూసుకోవాలి శశిబాబు. అంతగా కావాలంటే చైతన్య బాబుకి నేను చెప్తాను బాబు, ఏదో త్యాగం చేసినట్టుగా చెప్పాడు భాస్కర్. చెప్తావు చెప్తావు, ఎందుకు చెప్పవు? ఎందుకంటే మా భయ్యాకి నా మీద రెచ్చగొట్టేదే మీరు కదా టపీమని అన్నాడు శశి. అది విని భాస్కర్ నాల్క కరుచుకున్నాడు. ఆ తర్వాత భాస్కర్కి కొన్ని టిప్స్ చెప్పి వీటిని జాగ్రత్తగా ఫాలో కమ్మని చెప్పాడు శశి. సుధారాణిని ఇంప్రెస్ చేయడానికి ఆ టిప్స్. రెండు రోజుల తర్వాత చైతన్య లెఫ్ట్ హ్యాండ్ షోల్డర్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది వేద. తన బాడీ మొత్తం ఫియర్తో షివర్ అవుతుంది. బట్ చైతన్య వేద భయాన్ని చూసి ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటున్నాడు. మీకు కామెడీగా ఉందా నన్ను చూస్తే అని ఒక కన్ను తెరిచి అడిగింది వేద. ఎస్ అని తల ఊపి తన తలతో వేద తలని ఢీ కొట్టాడు. మీరిలా చెయ్యొచ్చా ఇంత సడన్గా అడిగింది. చెప్పాను కదా నిన్ను లేపుకుపోతానని అన్నాడు చైతు. ప్లీజ్ నన్ను వదిలేయండి అంది కళ్ళు మూసుకొని. పట్టుకున్నది నువ్వా నేనా అడిగాడు ఇరిటేట్ చేస్తూ.
ఎందుకు ఇలా చేస్తున్నారు? మళ్ళీ అడిగింది. నీ మీద ప్రేమ ఎక్కువై అందుకే మీ వాళ్లకు ఫారెన్ డెలిగేట్స్తో ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్ళాలి, కంపల్సరీ నా షెడ్యూల్ చూడ్డానికి నువ్వు ఉండాల్సిందే అని శశితో అబద్ధం చెప్పించి మరీ తీసుకొచ్చాను అన్నాడు చైతన్య. మీరు అబద్ధం చెప్తారా? మీటింగ్ కాదా? రెండు కళ్ళు తెరిచి ఆశ్చర్యంగా అడిగింది వేద. అప్పుడే దడ్ దడ్మని సౌండ్ వినిపించింది. మళ్ళీ గట్టిగా కళ్ళు మూసుకుంది భయంతో వేద. తన మైండ్ డైవర్ట్ చేద్దామని ఇలా అన్నాడు. ఏం చేయను బంగారం, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. ఎలాగో పెళ్లి చేసుకోబోతున్నాం, హనీమూన్కు రిహార్సల్లా ఉంటుందని చిన్న ట్రిప్ అన్నాడు చైతన్య. నో, మీరస్సలు మంచివారు కారు, నేను దిగిపోతాను అంటూ గింజుకుంది. ఇంకెక్కడ దిగేది చూడు బంగారం, మనం ఆకాశంలో ఉన్నాం, ఫ్లైట్ టేకప్ తీసుకుంది చూడు, వెన్నీ ఓపెన్ your eyes అంటూ తన చెంపలపైన నెమ్మదిగా తడిమాడు చైతన్య. నెమ్మదిగా కళ్ళు తెరిచి షోల్డర్ పైనుంచి తల వంచి విండో వైపు చూసింది వేద, భయం ఆశ్చర్యం కలిసిన కళ్ళతో. ఆకాశంలో మేఘాలు కనిపించడంతో నెమ్మదిగా చైతన్య వైపు చూసింది. ఇద్దరు ఒకరికొకరు చాలా దగ్గరగా ఏంటి అన్నట్టు కళ్ళెగిరేశాడు. అలా చూస్తూనే నవ్వుతూ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటూ భుజంపై వాలిపోయింది సిగ్గుతో. ఎక్కడికైనా తీసుకెళ్తాను, నా ఇష్టం, అడగడానికి నువ్వెవరు అన్నాడు యాటిట్యూడ్గా. తనలో తాను నవ్వుకొని సరే చెప్పకండి, ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది కళ్ళు మూసుకొని. ఒక ముద్దు ఇస్తే చెప్తా, అది కూడా చాలా డీప్గా, ఆ రోజు నువ్వు నాకు చెప్పినట్టు అన్నాడు చైతన్య. దేవుడా, ఎలా వేగాలో ఏంటో అనుకుంటుంది తల కొట్టుకుంటూ మౌనంగా ఉండిపోయింది. చాలాసార్లు పిలిచాడు, పట్టించుకోలేదు. చాక్లెట్ ఇచ్చాడు, అవి తీసుకొని తినింది, కానీ మాట్లాడలేదు. తను ఏం చేస్తున్నా అందంగా అనిపించింది చైతన్యకు. ఈ జర్నీ చాలా స్పెషల్, అందుకే తను చాలా హ్యాపీగా ఉన్నాడు. ఫ్లైట్ ల్యాండింగ్ అయ్యింది. లగేజ్ కలెక్ట్ చేస్తుంటే చైతన్య హ్యాండ్ వదలకుండా పట్టుకునే ఉంది. అవన్నీ తనకి కొత్త, వింతగా చూస్తూ అయినా మాట్లాడలేదు. అప్పటికి నైట్ టెన్ థర్టీ అయ్యింది. చౌదరి రిసీవ్ చేసుకోవడానికి వచ్చాడు. రెడీగా ఉన్నాడు కార్ దగ్గర. కార్లో ఎక్కాక ఫామ్ హౌస్కి స్టార్ట్ అయ్యారు. సడన్గా విజిట్ ఏంటి సార్ అని అడిగాడు చౌదరి. శర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీస్తో ప్రాజెక్ట్ టైఅప్ అయ్యాక ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యిందంట కదా, so celebration party tomorrow evening, అందుకే ఈ విజిట్ అంటూ వేద వైపు చూశాడు చైతన్య. తన హ్యాండ్ గట్టిగా పట్టుకుని భుజంపై తల వాల్చి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయింది వేద. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.